Hello people, welcome back to our channel. So present అయితే బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ జరుగుతున్న సంగతి తెలిసిందే. సో ఓం ఆదిత్య గారు అండ్ నైనికా వచ్చేసి ఎవరిని నామినేట్ చేశారు అని నేనైతే మీకు చెప్పేస్తాను. ఓం ఆదిత్య గారు అయితే ఫస్ట్ పృథ్వీని నామినేట్ చేశారు. నువ్వు అగ్రెషన్కి మ్యాడ్నెస్కి మధ్యలో ఉన్న లైన్ని క్రాస్ చేసేస్తున్నావు, గట్టిగా ఇన్సల్ట్ చేస్తున్నావు, అపాలజీ మాత్రం చెప్పట్లేదు అండ్ అలాగే అని చెప్పేసి పృథ్వీని అయితే నామినేట్ చేసేసారు. మీరు వార్నింగ్ ఇచ్చారు, మీరు వార్నింగ్ ఇస్తే నేను ఎందుకు తీసుకుంటాను అని చెప్పేసి పృథ్వీ అన్నాడు, డిఫెన్స్ చేసుకున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఓం గారు సోనియా నామినేట్ చేశారు. ఫస్ట్ 3 డేస్లో నాకు సోనియా కనిపించింది, తర్వాత నాకు ఎక్కడా కనిపించట్లేదు, న్యూట్రల్గా ఫేర్గా మాట్లాడేది అనిపించింది. తర్వాత అసలు నువ్వు ఎక్కడున్నావో, ఏం మాట్లాడుతున్నావో అండ్ అలాగే చాలా మర్మర్ చేస్తున్నావు నువ్వు, అట్లా చేయడం నాకు ఎందుకో మంచిగా అనిపించట్లేదు అని చెప్పేసి ఓం గారు అయితే సోనియాని సెకండ్ నామినేషన్గా తీసుకున్నారు. ఫస్ట్ నామినేషన్ అయితే పృథ్వీ. సో నెక్స్ట్ వచ్చేసి నైనికా. నైనికా వచ్చేసి ఫస్ట్ నామినేషన్ మణికంఠని తీసుకుంది. నువ్వు ఎందుకో నన్ను డీమోటివేట్ చేస్తున్నావు, నాకు ఫ్రెండ్గా అనిపించి నేను అన్నీ షేర్ చేసుకుంటున్నాను నీతో, కానీ నీ దగ్గర నుంచి నాకు ఎంకరేజ్మెంట్ రాకపోగా నువ్వు నన్ను చాలా డీమోటివేట్ చేస్తున్నావు, అది నాకు నచ్చలేదు, అందుకని నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి మణికంఠని నామినేట్ చేసింది. సెకండ్ నామినేషన్ వచ్చేసి ఓం ఆదిత్య గారిని. Prithvi please, Prithvi please, don't do that, don't do that అని అనే బదులు మీరు కూడా టఫ్ కాంపిటీషన్ ఇచ్చుండొచ్చు, మీరు పృథ్వీని ఆపుండొచ్చు గట్టిగా పట్టుకొని. మీరు అదేం చేయకుండా ఏదో గేమ్ని ఏదో ఉండాలి ఆడాలి అన్నట్టు ఆడారు, నాకు అది నచ్చలేదు. మీరు మీ 100% ప్రిపేర్డ్గా లేకపోతే మీరు వేరే వాళ్ళని పంపించి ఉండాల్సింది. సో మీరు అట్లా చేయకుండా పృథ్వీ ప్లీజ్, పృథ్వీ ప్లీజ్ అని అనడం, తనని గేమ్ నుంచి ఆడకుండా ఆపడం అనేది నాకు అస్సలు నచ్చలేదు, అందుకనే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నానని చెప్పేసి నైనికా ఓం ఆదిత్య గారిని నామినేట్ చేసింది. సో వీళ్ళిద్దరి పాయింట్స్ అసలు వ్యాలిడ్ పాయింట్సా కాదా అని మీరైతే కామెంట్ చేయండి.